శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించినట్లు ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి ఆరు సంవత్సరాలు అయిన సందర్భంగా లోక కళ్యాణార్థం స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ రోజు వేకువజాము నుండి విశిష్ట పూజలు నిర్వహించారు. స్వామివారి మేలుకొలుపుతో పాలాభిషేకం, పంచామృతాభిషేకం నిర్వహించి ఇతర అభిషేకాలతో విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ పూజారి వెంకటేశ్వర్లు, ఇతర పూజారుల బృందం వేద మంత్రాలతో శ్రీనివాసుడి కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల్ని, భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ మాట్లాడారు. ఆరు సంవత్సరాల క్రితం కొమరోలులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం లేదని, దానికోసం దాతల సహాయంతో అహర్నిశలు శ్రమించి ఆలయాన్ని నిర్మించామని, ఈ ఆలయంలో నేడు అనేక దేవతా మూర్తుల విగ్రహాలతో పాటుగా భాగీరథం, భక్తుల రాక కోసం ధర్మరథం పేరిట మినీ బస్ తిరగడం, ప్రతి శనివారం ఉచిత అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, ఇలా ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలు అందుకుంటున్నారని చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, ఆలయ కమిటీ వారు, భక్తులు పాల్గొన్నారు. ప్రకాశం.